ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. మనకు ప్రకటన గ్రంథము సెలవిస్తుంది ఏంటంటే జరగబోయే సంగతులను గురించి సెలవిస్తుంది. కాబట్టి మరి తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నటువంటి వాక్యము, ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు గాని అది మరణము వారి యొద్ద నుండి పారిపోవును. అలాంటి దినాలు రాబోతున్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రసంగి గ్రంథంలో పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నాయి. దుర్దినములు రాకముందే, అనగా అలాంటి దినాలు మనకు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సూర్య చంద్ర నక్షత్రాలకు చీకటి కమ్ముతుందంట, దుర్దినాలు రాబోతున్నాయి. కాబట్టి మనం మెలకువగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందును బట్టి మరి